20,000 చెప్పాను రేటు.
10,000 వేశారు. సింజెంటా బ్యాడీ డ్రైలో పండు తగులుతుంది. సైజ్ తక్కువ, లైట్ కలర్. 10,000 వేశారు. మ్యాక్సిమం కింద 10,000 నుంచి ఆరుదలు ఉంటే కొంటున్నారు. ఆరుదలు ఉంటే 10,000 నుంచి 11,000 మీడియాలు కొంటున్నారండి. సీడ్ రకాలు కారం మిల్లు. సూపర్ డీలక్స్ 20,000 ఒకళ్ళు, 20,500 ఒకళ్ళు వేశారు. తేజ సూపర్ డీలక్స్ చూడండి, మచ్చకాయ కూడా లేదు చూస్తే. ఈ కర్నూలు ఏరియా అండి, కర్నూలు ఏరియా దేశవాళీ కాదుగా, అందుకనే బాగున్నాయి. దేశవాళీ మచ్చలు తగులుతున్నాయి కానీ ఈ కర్నూలు ఏరియా. 8,500 రాశారు. సింజెంటా బ్యాడిగి ఎరుపే కొత్త చూడండి, మొత్తం మచ్చకాయ, మెతకలు, తలపర చూసారా, మొత్తం మచ్చకాయ ఎరుపే. 8,500 మెతకలు మళ్ళీ సింజెంటా.
ఇంకా బాగుంటే 210 దాకా క్వాలిటీ డీలక్స్ అయితే
లేదు. అన్నీ 34 మీ బెస్ట్లు, మీరు చూసే బెస్ట్లు అన్నీ డ్రైలే. డీలక్స్ ఏం కాదండి, బెస్ట్లు. వస్తున్నా ఉండి మా సార్. 19,000 వేశారు. 18,000 నుంచి 19,000 వేశారండి. ఒరిజినల్ 34 అండి. సైజ్ తక్కువ చూడండి, మీడియం మీడియం ఆరుదలు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ మీడియంలో కొద్దిగా శుద్ధంగా ఉంది. ఈ ఒరిజినల్ 34 అండి. ఇది కూడా మీడియం. ఇది మళ్ళీ డ్రై ఉన్నాయి, మెయిన్ డ్రై ఉన్నాయి. ఉందబ్బా,
చూడంగా
అయిందే లేదు. 334 రాసులు కలుపుతాయి, అందుకని అందులో 34 రాసులు పోతాయని వేశారు.
34 రాదు వాళ్ళు వేసింది కూడా అందుకే యాక్చువల్గా అయితే.
15,000 వేశారు. బంగారం ఉన్న మచ్చగా పెద్దగా లేదులే, ఎక్కడన్నా ఒకటే ఉంది. కలర్ బాగుంది, 34 లాగా ఉంది. మచ్చకాయ లేదు. తొడియాలు తీసేవాళ్ళు వేశారు. 355 అడిగండి. సైజు బాగుంది. 15,000 రాశారు.
స్టార్కి రేట్ లేదని బాగుంటుంది. 175, 170. స్టార్కి 170 రాసాము. ఆయన ఈసీకి పెడుతున్నాం.
ఇది చూడండి, చల్లదనాలు 16,000 వేశారు. 334 కొత్త. ఇవి 17,000 వేశారు. కొద్దిగా డ్రై ఉంది. మీడియం మీడియం బెస్ట్ రకాలు కొత్తవి.
ఈ 17,000, ఈ 16,000. లైట్ చల్లదనం ఉంది. సూపర్ 10, సూపర్ 10 డీలక్స్ 20,000 అంటండి. 20,500 చెబుతున్నారు, 20,000 అయితే వేసారంట. లైట్ కలరు కౌంటర్ సేల్ వాళ్ళు వేసారు. చూసారా ఏమా సైజులు ఉన్నాయి, ఏమా సైజు ఉంది. రంగులు బాగుండయండి. 334 తాళ్ళు కొత్తవి 8,500 వేసారండి. చూడండి ఎట్టుండయో, సూపర్గా ఉన్నాయి. చూసారా సైజు, ఎమా సైజులు, ఫుల్ అసలు కలరు. మళ్ళీ ఇది 7,000 వేసారంట. మళ్ళీ ఇది 334 తాలే 7,000 రాశారంట. 7,000 నుంచి జరుగుతున్నాయండి 34 తాలు. కలర్ డల్ ఉంది. రోమి 26 సైజ్ తక్కువ, 15,000 రాశారు. ఇవ్వండి రోమి 26 ఆరుదలు ఉన్నాయి. ఇవన్నీ క్రాసింగ్లు వచ్చినాయి. ఏ ఇత్తనం అది చూడడానికి 3-4 లాగా ఉండే కానీ క్రాసింగ్. 14,000 అడుగుతున్నారండి. 3-4 1 క్రాసింగ్ ఉంది. సైజ్ ఉంది కానీ 3-4 1 క్రాసింగ్ లేదు. సీడ్ ఏదో ఇత్తనం, కొత్త ఇత్తనం. కలరు డీలక్స్ ఉంటేనే ఆరుమూరు 14,500 వేశారు. డీలక్స్ ఆరుమూరు 14,500. ఫుల్ డ్రై మళ్ళీ చూసారా, ఫుల్ డ్రై. 15,500 రాశారు ఇవాళ, 16,000 రాయాల. అంటే అంత క్వాలిటీ ఏం కాదు, అంత థమ్స్అప్ కలర్ కాదు. డీడీ చూడండి, థమ్స్అప్ కలర్ లేవు. ఏం 15,000 వేశారు. ఈ 15,000, ఈ 15,500 కర్నూలు డీడీ. ఆరుదల్లో ఈ మచ్చకే తగులుతుంది. సైజు ఉంది, బాగుంది.
క్లారిటీ బాగా వస్తుంది గురు నీది.
అదిగో అది తగులుతుంది చూసారా, సైజు ఉంది, కలర్ ఉంది. 18,000 వేశారు ఈ రకాలు తేజాలు. దూరం నుంచి చూస్తే బాగానే ఉంది. 13,000 రాశారంట సింజెంటా బ్యాడి. ట్రైయే కానండి, సైజు తక్కువ, లైట్ కలర్ అని ఆరుదలు ఉంది చూసారా, ఆరుదలు ఉంది. 13,000 రాశారు, సైజు తక్కువ.
కుబేరా డీలక్స్ ఇది అసలు సైజ్ చూసారు ఎట్లుందా? ఈ రకాల 12,500 నుంచి 13,000 రాస్తున్నారు. కుబేరా సైజ్ ఏమా సైజ్ ఉంది, కాకపోతే ఈ వచ్చే లైట్ కలర్. కర్నూలు డీడీలు అండి, చల్లదనాలు, సైజ్ తక్కువ, 13,000 రాశారు. ఆరిన తర్వాత నీళ్లు కొట్టారంట. 13,000 రాశారు, సైజ్ తక్కువలేండి. మచ్చకాయ తగులుతుంది నేను ఆరుమూరులో, చల్లదనాలు మళ్ళీ. ఇదిగోండి తెల్లపొర కూడా ఉంది, 11,000 రాశారు, చల్లదనాలు మళ్ళీ. చూసారా, తెల్లపొర మచ్చకాయ ఆరుమూరులు 11,000 రాశారు. చల్లదనం మళ్ళీ లైట్ చల్లదనం, వేడొచ్చేవి కాదు. ఇది చూడండి, లోపల వేడొస్తుంది, కాలిపోతుంది లోపల. 10,000 అడిగారు. బా కాలుతుందండి లోపల, వాసన వస్తుంది ముందు. 10,000 అంట. 8,500 నుంచి 9,000 రాశారు. చూడండి రంగులు బాగున్నాయి. 3-4 అంతాలు 8,500, 9,000. 3-4 అంతాలు మంచి రంగులు ఉన్నాయి. 6,500 సీడ్తాలు బాగా మీడియం, కాకపోతే ఫుల్ డ్రై.
17 బస్తాలు వస్తుంది.
12,000, 12,500. తేతాలు బాగున్నాయి, రంగులు బాగున్నాయి. ఇంకా బాగుంటే 13,000 దాకేశారు. 12,000, 12,500 మామూలుగా జరుగుతుంది రెగ్యులర్గా. బాగా రంగులు కలగలుపు లాంటివి ఉంటే 13,000 వేశారు. ఆరుమూర్తాలు బాగున్నాయి, రంగులు బాగున్నాయి. 8,500 నుంచి 9,000 రాశారండి. ఆరుమూర్తాలు డ్రైలు ఉంటాయి. 8,500 నుంచి 9,000. సైజ్ తక్కువైనా కలర్ హైలైట్.
ఎదురున్నాడు చూడు.
తేజాలు ఈ రకాలు 19,000 దాకేశారు. ఆరుదలు ఉన్నాయి, సైజ్ తక్కువైనా నిండు కలరు, ఫుల్ డ్రై, మంచి డ్రై కూడా ఉంది. ఏసీ సింజెంటా బ్యాడిగి. ఎంత రాశాడు బాబాయ్?
నేను రాలా, మా వాడు రాయించాడు.
తునుగారు 11,000 12,000 అన్నాడు. ఏసీ సింజెంటా బ్యాడి. రంగు బాగుందిలే, తెలపర లేకుండా. Shark 1 full dry, super deluxe. Shark 1 super deluxe. మళ్ళీ షార్క్ 1 సూపర్ ఫుల్ డ్రై. 18,000 రాశారండి. 18,000, 17,000 ఒకటి రాస్తే మళ్ళీ ఇంకోటి 18,000 రాశారు.